శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. sukravaram మాతా lakshmideviకి అంకితం చేయబడిన రోజు. ఈ రోజున lakshmideviని ప్రసన్నం చేసుకోవటం చాలా సులభం. మత విశ్వాసాల పరంగా శుక్రవారానికి తొలి నుంచి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. lakshmidevi కటాక్షం పొందటానికి చాలామంది అనేక పూజలు చేస్తూ ఉంటారు. sukravaram రోజున ఇల్లంతా శుద్ధి చేసుకుని అలంకరిస్తారు. ఇంటి గడపకు పసుపు రాసి lakshmideviని ఆహ్వానిస్తారు. sukravaram సెంటిమెంట్గా భావించి కొంతమంది డబ్బులు కూడా ఎవరికీ ఇవ్వరు. sukravaram నాడు lakshmideviని పూజించి లక్ష్మీ స్తోత్రాన్ని పఠిస్తే మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ రోజున ఏదైనా శుభకార్యాన్ని తలపెట్టినా మంచి జరుగుతుంది. sukravaram నాడు అమ్మవారిని నిష్ఠతో పూజిస్తే ఆ ఇంట్లో అమ్మవారు కొలువుదీరుతుంది. sukravaram రోజున మంచి పనులు చేయటంతో పాటు పొరపాటున ఎవరూ చేయకూడని పనులు కూడా ఉన్నాయి. అవి అశుభమైనవిగా పరిగణించడం జరిగింది. sukravaram రోజున ఆ పనులు చేస్తే మాతా lakshmidevi ఆగ్రహానికి గురి కావటం ఖాయమని పండితులు చెబుతున్నారు. sukravaram lakshmideviకి శుక్రుడికి అంకితం చేస్తారు. sukravaram నాడు ఈ ఇద్దరు దేవుళ్లకు శుభకార్యం చెయ్యాలి. అందుకే వారికి కోపం వచ్చేలా ఏమీ చేయకూడదు. మరి sukravaram రోజున ఏ పనులు చేయకూడదో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. sukravaram గుమ్మం వాకిలి అపరిశుభ్రంగా ఉంచరాదు. sukravaram నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు. sukravaram నాడు ఎవరైనా పువ్వులు గాజులు ఇచ్చినా కాదనకూడదు, తప్పనిసరిగా తీసుకోవాలి. అలాగే sukravaram రోజున మెడలో అస్సలు తాళి తీయకూడదు. sukravaram నాడు ప్లాస్టిక్ గాజులు వేసుకోరాదు. sukravaram మాంసాహారం తినరాదు. sukravaram నాడు ఎవరి నుంచి రుణం తీసుకోకూడదు, అలాగే ఇవ్వకూడదు. ఎందుకంటే ఇలా చేయటం వల్ల మీ ఇంటి సభ్యుల ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. sukravaram నాడు lakshmidevi విగ్రహాన్ని ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇలా చేయటం అస్సలు మంచిది కాదని పండితులు చెబుతున్నారు. అలానే sukravaram రోజున పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఎవ్వరికీ దానంగా ఇవ్వకూడదు. sukravaram నాడు ఎవరికీ అప్పు ఇవ్వవద్దు, అలాగే తీసుకోవద్దు. ఇంటి ఇల్లాలు sukravaram రోజున కంటతడి పెడితే lakshmidevi వెళ్ళిపోతుందట.
అలాగే శుక్రవారం రోజున ఇంటి ఇల్లాలు ఇల్లు దులుపుకుంటూ కూర్చుంటే లక్ష్మీ ఆరాధనకు సమయం సరిపోదు. కాబట్టి శుక్రవారం మహిళలు ఇల్లు దులపకూడదని జ్యోతిష నిపుణులు అంటున్నారు. తులసిని స్త్రీలు పూజించని చోట కూడా lakshmidevi ఉండదట. అలాగే అతిథులకు భోజనాలు పెట్టని ఇంట్లో కూడా lakshmidevi ఉండదట. ముఖ్యంగా శంఖం శబ్దం వినిపించని ఇంట్లో కూడా lakshmidevi నివాసం ఉండదట. శుక్రవారం నాడు ఇంటి గడపకు పసుపు రాసి మాతా లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. శుక్రవారం నాడు పాత బట్టలు ఎవ్వరికీ ఇవ్వకూడదు. అలానే శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. తెల్లవారుజామున 4 గంటలకే నిద్రలేవాలి. శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. విడిచిన బట్టలను ధరించటం వలన దరిద్రదేవతను ఆహ్వానించినట్లు అవుతుంది. శుక్రవారం నాడు చేతికి ఉన్న గాజులు తీయకూడదట. సాయంత్రం సమయంలో కొద్దిసేపు ఇంటి ప్రధాన ద్వారం తెరిచి ఉంచాలని అనేక శాస్త్రాలలో పేర్కొనడం జరిగింది. సాయంత్రం వేళ lakshmidevi ఇళ్లకు వెళ్తుందని ఇంటి తలుపులు మూసి ఉంచితే అమ్మవారు బయటికి వెళ్ళిపోతుంది. అందుకే సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం తలుపులు తెరవాలని చెబుతారు. సూర్యాస్తమయం తరువాత పూజామందిరంలో దీపం వెలిగించటం ద్వారా అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. శుక్రవారం మాతా lakshmidevi శాశ్వతంగా ఇంటికి వచ్చే రోజు. అమ్మవారిని ఈ రోజున అస్సలు బయటకు తీయకూడదు. ఇంట్లో ఏదైనా పాత లేదా విరిగిన అమ్మవారి విగ్రహాన్ని శుక్రవారం నాడు అస్సలు నిమజ్జనం చేయకూడదు. అది చెడు శకునము. ఎందుకంటే విగ్రహ నిమజ్జనం చేయడం అంటే దేవతకు వీడ్కోలు పలకటమే. అందుకే శుక్రవారం రోజున ఇంట్లో నుంచి పాత విగ్రహాన్ని బయటకు తీయకండి. వీలైతే శుక్రవారం నాడు ఇంట్లోకి కొత్త విగ్రహాన్ని తీసుకురావాలి. ఇలా చేయటం ద్వారా lakshmidevi ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. కానీ ఇంట్లోని మరే ఇతర విగ్రహాన్ని తీయొద్దు. అలా చేస్తే lakshmidevi ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. తద్వారా ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. శుక్రవారం నాడు కొంతమంది lakshmidevi ఉపవాసం పాటిస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజున పొరపాటును కూడా స్త్రీలను అవమానించకూడదు. బదులుగా మీకు వీలైనంత వరకు వారిని గౌరవించండి. అంతేకాకుండా శుక్రవారం రోజున ఇంటి లక్ష్మిని అంటే ఇంట్లోని ఆడవాళ్లను దూషించకుండా చూసుకోండి.
శుక్రవారం రోజున ఎవరికీ అప్పు ఇవ్వకూడదు, ఎవరి నుంచి అప్పు తీసుకోకూడదు. ఈ విషయాన్ని పక్కాగా గుర్తుంచుకోవాలి. ఇలా చేస్తే ఇంటి ఐశ్వర్యం తగ్గుతుంది. sukravaram ఎవరైనా రుణం అడిగితే వారికి సహాయం చెయ్యండి, కానీ అప్పుగా మాత్రం ఇవ్వకండి. ఆ రోజు రుణాలు ఇవ్వటం మీ ఆర్థిక పరిస్థితిని బలహీనపరుస్తుంది. sukravaram నాడు ఎవరికి lakshmidevi విగ్రహాన్ని ఇవ్వకూడదు. అలా చేస్తే స్వయంకృతాపరాధం చేసినట్లే అవుతుంది. sukravaram నాడు మీ ఇంటికి lakshmidevi విగ్రహాన్ని తీసుకురావచ్చు, కానీ ఇతరులు ఎవరికీ ఇవ్వకూడదు. sukravaram నాడు సాయంత్రం 6 దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకూడదు. అవి శని స్థానాలు. పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు, కారం, పసుపు ఎవ్వరికీ ఇవ్వకండి. ముఖ్యంగా sukravaram, మంగళవారం అస్సలు ఇవ్వకండి. అవి లక్ష్మీ స్థానాలు. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచండి. పూజాగది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. పూజా ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకు ఆహారం అందదు అంటారు. వారానికి ఒక్కసారి అయినా ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు కల్లు ఉప్పు, చిటికెడు పసుపు వేసి ఇల్లంతా శుభ్రంగా తుడుచుకోవాలి. అలానే lakshmidevi ఇంట్లో అడుగు పెట్టాలంటే పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవటం ముఖ్యం. ఎందుకంటే lakshmidevi అపరిశుభ్రమైన ప్రదేశాలను ఇష్టపడదు. అందుకే అమ్మవారికి ఏదైనా పూజ లేదా ఆచారాలు చేసే ముందు ప్రతి ఉదయం ఇంటిని శుభ్రం చేయాలి. అయితే సాయంత్రం వేళలో మాత్రం ఇంటిని ఊడ్చకూడదు. సూర్యుడు అస్తమించిన తర్వాతే lakshmidevi ఇంట్లో అడుగుపెడుతుందని చెబుతారు. ఇదే సమయంలో చీపురుతో ఇల్లు ఊడిస్తే ఆ ఇంట్లో సంతోషంతో సహా lakshmidevi కూడా బయటకు వెళ్ళిపోతుందని పండితులు చెబుతున్నారు. నిద్ర అనేది మన శరీరానికి చాలా అవసరం. కానీ సూర్యాస్తమయం సమయంలో నిద్రపోవటం వల్ల రాక్షస బుద్ధి పెరుగుతుంది. ఈ సమయంలో కునుకు తీస్తే lakshmidevi ఆశీర్వచనాలు లేకుండా పోతాయి. ఆరోగ్యపరంగా కూడా చెడు ప్రభావం పడుతుంది. బ్రహ్మముహూర్తం అని పిలిచే నిర్దిష్ట సమయంలో అంటే తెల్లవారుజామున 3 గంటల నుంచి 5 గంటల వరకు లక్ష్మీదేవిని ఆరాధించటం లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనటం మంచిది. ఇంటి ప్రవేశ ద్వారం వద్ద ఉండే గడప గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. lakshmidevi ఇంటికి ప్రవేశించే మార్గం ఇదే కనుక గుమ్మంపై కూర్చోకూడదు. ముఖ్యంగా సాయంత్రం సమయంలో గుమ్మం మీద కూర్చోవటం లక్ష్మీదేవిని అసంతృప్తికి గురిచేస్తుంది. ఆహారం వృధా చేస్తే లక్ష్మీదేవికి నచ్చదని అంటారు. సూర్యాస్తమయం తర్వాత హెవీ మీల్స్ లేదా మాంసాహారం తినడం మానుకోవాలని కూడా పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఇది లక్ష్మీదేవిని అసంతృప్తికి గురిచేస్తుంది.
రోజు తులసి మొక్కను పూజించే ఇళ్లల్లో lakshmidevi కొలువై ఉంటుందని నమ్ముతారు. అయితే సాయంత్రం సమయంలో తులసిని తాకితే lakshmidevi ఆగ్రహిస్తుందని విశ్వసిస్తారు. అందుకే సూర్యుడు అస్తమించిన తరువాత తులసి మొక్కను తాకకూడదు. డబ్బు, నగలు పెట్టే బీరువాకు అద్దం ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవటం, తల దువ్వటం లాంటివి చేస్తే అస్సలు డబ్బు నిలవదు. శుక్రవారం రోజున కర్పూరంలో కొద్దిగా కుంకుమ వేసి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఇలా చేయటం వలన జీవితంలో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడవని వాస్తు పండితులు చెబుతున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జనా సుఖినో భవంతు.